రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగల్లా నమస్కారాలు. ఈరోజు టాపిక్ చూసుకుంటే టాప్ టెన్ పత్తి విత్తనాల గురించి చెప్పుకోబోతున్నాం. టాపిక్లో వెళ్ళే ముందు కాటన్ యొక్క మార్కెట్ ప్రైస్ చాలా తక్కువగా ఉండటంతో రైతులు సాగు చేయడానికి చాలా ఆలోచిస్తున్నారు. నేను రైతులకు చెప్పేది ఏమిటంటే, మార్కెట్ ప్రైస్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఆలోచించి వేసుకోండి. నేను చెప్పే సీడ్స్ మార్కెట్లో బాగా సెర్చ్ చేసి మీకు చెబుతున్నాను. నేను చెప్పే సీడ్స్ కాకుండా వేరే సీడ్లు ఉన్నా లేదా మీకు వేరే ఏమైనా డౌట్ ఉన్నా nine one eight two double seven zero two four five ఈ నెంబర్కు కాల్ చేయండి. నేను ఏ పరిస్థితిలో ఉన్నా మీ ఫోన్ అయితే లిఫ్ట్ చేసి మీకు ఆన్సర్ అండ్ రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు మా వీడియో నచ్చితే, మళ్ళీ చెప్తున్నా, మా వీడియో నచ్చితేనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాకు చేసే help only like, share, subscribe చేయడం మాత్రమే. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇప్పుడు టాపిక్ వచ్చేసి టాప్ వన్ సీడ్ వచ్చేసి అగ్రి సీడ్ వాళ్ళ U S seven zero six seven. ఈ విత్తనాన్ని తీసుకునేటప్పుడు స్కాన్ చేసి మరీ తీసుకోండి. అంతేకాకుండా ఈ సంవత్సరం గవర్నమెంట్ రేట్ వచ్చేసి ఎయిట్ సిక్స్టీ ఫోర్ అంటే ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలుగా ప్యాకెట్ రేటు కన్ఫర్మ్ చేసింది. ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల కంటే రైతులు ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టి తీసుకోకండి. ఎందుకంటే కాటన్కు మార్కెట్లో రేట్ లేదు. రైతులు ఆలోచించి తీసుకోండి, మిమ్మల్ని మీరే మోసం చేసుకోకండి. టాప్ టూ సీడ్ వచ్చేసి నాట్ సీడ్ వాళ్ళ సాంకేత్ అండి. దీనిని కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. దయచేసి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల కంటే ఎక్కువ పెట్టి ఈ సీడ్ను తీసుకోకండి. దీనిని బ్లాక్లో రెండు వేల మూడు వందల నుండి రెండు వేల ఐదు వందలు అంటున్నారు. ఆ రేట్లో మీరు పెట్టి విత్తనాలు తీసుకోకండి. మిగిలిన సీడ్లకు ప్రయారిటీ ఇవ్వండి. టాప్ త్రీ వచ్చేసి నవయుగ సీడ్ వాళ్ళ Basava అండి. ఇది ఎక్సలెంట్ సీడ్. దీని యొక్క దిగుబడి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఇంకో విషయం ఏమిటంటే స్ప్రేయింగ్ ఒక మూడు స్ప్రేయింగ్లు కరెక్ట్గా చేసుకోండి. దీని రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. టాప్ ఫోర్ వచ్చేసి రాశి సీడ్ వాళ్ళ స్విఫ్ట్ అండి. దీనికి కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. టాప్ ఫైవ్ వచ్చేసి సౌతాన్ కంపెనీ వాళ్ళ వివాన్, ఎక్సలెంట్ వెరైటీ అండి ఇది. ఈ సీడ్ వచ్చేసి నేను చూసిన దాంట్లో బెస్ట్ సీడ్ వివానే అండి.